Jeevanajyothi.
చల్లగాల్లో తిరగటం వల్ల తలపోటు రావటానికి కారణాలు ఏమిటంటారు?
చల్లగాల్లో తిరగడం వల్ల కొంతమందికి తలపోటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా శారీరకంగా బలహీనంగా ఉండే వాళ్లకు లేదా వాత ప్రకోపం ఎక్కువగా ఉండే వాళ్లకు ఈ చల్లగాల్లో తిరుగుతున్నప్పుడు ఈ యొక్క వాత ప్రకోపం ఇంకా పెరుగుతుంటుంది. దానివల్ల వాళ్లకు తలపోటు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే చలిని తట్టుకునేటట్టు కొన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోవాలి. అలాంటి వాటిలో శొంఠి, ఆవాలు, మిరియాలు, జీలకర్ర, వాము ఇలాంటి వాటిని అదనంగా తీసుకోవడం వల్ల శరీరంలో తగినంత వేడి పుట్టి ఈ యొక్క చలిని తట్టుకోగలిగే గుణం మన శరీరానికి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి తలపోటు సమస్య రాకుండా ఉండడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
మరి ఈ చలి వల్ల వచ్చే తలపోటు నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
మనకు అందుబాటులో ఉండే మంచి ఔషధం త్రికటు. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలను మూడింటిని సమాన మోతాదులో కలిపి త్రికటు అంటారు. అంటే మూడు కఠోర రసాలు, అంటే కారం కలిగినవి. దీన్ని చూర్ణం తయారు చేసుకుంటే త్రికటు చూర్ణం తయారవుతుంది. ఈ యొక్క చూర్ణాన్ని ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి ముందుగా 25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. త్రికటు చూర్ణాన్ని ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం దాల్చిన చెక్క. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం సర్పగంధ. అయితే దీన్ని చాలా తక్కువ మోతాదులో తీసుకోవాలి కనుక ఇక్కడ ఔషధం తయారు చేయడానికి 6 గ్రాముల మోతాదులో తీసుకోండి. అంటే ఇతర మూలికలను 25 గ్రాములు తీసుకున్నప్పుడు తర్వాత 12.5 గ్రాము అంటే దానిలో సగం, ఇది దానిలో సగం అంటే 6 గ్రాముల మోతాదులో, లేదా ఖచ్చితంగా కావాలనుకున్నప్పుడు 6.25 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో సర్పగంధ వేర్ల చూర్ణం వేస్తున్నాం. తర్వాత కావాల్సిన మంచి ఔషధ మూలిక అతిమధురం. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం గోదంతి భస్మం. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో గోదంతి భస్మం వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం తేనె. ఇక్కడ అనుపానంగా తేనెను తగినంత వేద్దాం. ఇలాంటి ఔషధాన్ని తయారు చేసుకుని రోజు ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు తగినంత ఔషధాన్ని తీసుకుని 10 నిమిషాల్లో ఆహారం తీసుకోవాలి. ఇలా నిత్యం చేస్తున్నట్లయితే మీ శరీర ఉష్ణోగ్రత తగినంత ఉంచుతూ ఈ యొక్క తలపోటు రాకుండా కాపాడగలుగుతుంది. వచ్చి ఉన్నా సరే వెంటనే తగ్గించగలుగుతుంది.
Jeevanajyothi.